వాళ్ళకి మీ అందరూ జగన్మోహన్ రెడ్డి గారు మీకు చేసిన మేలు గుర్తుపెట్టుకొని సమాజంలో తలెత్తుకునేలా చేస్తున్న మొట్టమొదటి ముఖ్యమంత్రి మన జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు దీనికి సంబంధించి పెద్దలు మాట్లాడతారు. నాకు 2 నిమిషాలు అవకాశం ఇచ్చారు. వెంకటగిరి నియోజకవర్గానికి సమన్వయకర్తగా ఒక సంవత్సరం క్రితం జగన్మోహన్ రెడ్డి గారు పంపించి మీకు అండగా నిలిచి మీ బాగోగులు చూడమని. ఈ సంవత్సర కాలంలో 76,000 ఇళ్లు గడప గడప తొక్కి మిమ్మల్ని కలవటం జరిగింది. చిన్న చిన్న సమస్యలు వెంటనే పరిష్కరించాం. ఆఫీసర్లతో కొంచెం సమయం తీసుకుని ఇంకొన్ని పరిష్కరించాం. సంతృప్తినిచ్చింది మిమ్మల్ని కలవటం. ధైర్యంగా మనం చేసిన పనులు చెప్పి రేపు ఎలక్షన్లో కూడా ఓటు అడగడానికి హక్కు ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకే ఉంది.
ఈరోజు మన వెంకటగిరి నియోజకవర్గం సమన్వయకర్తగా ఉన్నటువంటి రామ్ కుమార్ గారు సామాన్య తనయుడు, మరి అలాగే వారి అమ్మ నేదురుమల్లి రాజ్యలక్ష్మి గారు కూడా ఉమ్మడి రాష్ట్రంలో విద్యాశాఖ మంత్రిగా కూడా చేసిందామె. మరి ఒక రాజకీయ నేపథ్యం, ఒక ఉమ్మడి రాష్ట్రంలో ఒక ముఖ్యమంత్రిగా, ఒక మంత్రిగా పనిచేసినటువంటి కుటుంబం నుంచిలో 175 175 అని మరి ఆ దిశలో మీరందరూ కూడా రామ్ కుమార్ అన్నకి మంచి మద్దతు ఇచ్చి అన్ని వర్గాల ప్రజలు అన్నని ఆశీర్వదించి.
నమ్మముగా కబురు నిన్నక నమ్మముగా కావాలి కావాలిరా మళ్ళీ జన్మన కావాలిరా.